హమారా గరీబ్ టెలిగ్రామ్ గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం. సో ఈరోజు మనం ఈ వీడియో ఎందుకు చేసుకుంటున్నామంటే, ఎకనామీ నోట్స్ అనేది మనం ఈ మధ్య మొదలుపెట్టాం కదా. సో ఈ ఎకనామీ నోట్స్కు సంబంధించినటువంటి కొన్ని సందేహాలు అభ్యర్థుల్లో ఉన్నాయి, అవి ఏంటో మనం చూద్దాం. మొదటిది, ఈ నోట్స్ మీరు ఎక్కడి నుండి రాస్తున్నారు సార్? ఎకనామీ నోట్స్ అనేటటువంటిది ఇది సిక్స్త్ క్లాస్ నుండి డిగ్రీ వరకు, అంటే సిక్స్త్ టు టెన్త్ వరకు ఉండేటటువంటి ఎస్ఎస్సిఆర్టీ పుస్తకాలు, సిక్స్త్ నుండి ఇంటర్మీడియట్ వరకు ఉండేటటువంటి ఎన్సీఈఆర్టీ పుస్తకాలు, దాంతోపాటుగా ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ తెలుగు అకాడమీ పుస్తకాలు, Ambedkar open university degree and పీజీకి సంబంధించినటువంటి ఆ పుస్తకాలు. సో వీటి నుండి మనము ఎకనామీ నోట్స్ అనేటటువంటిది రాయడం జరుగుతుంది. పూర్తిగా గవర్నమెంట్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మనం ఆధారపడి రాస్తున్నాం. సో దీని యొక్క ప్రత్యేకత ఏమిటి? ఇది పుస్తకంలో ఉన్నది ఉన్నట్టు అందులో ఉండేటటువంటి నిర్వచనాల యొక్క కఠినత్వాన్ని మళ్ళీ ఇక్కడికి మనము దాన్ని తీసుకురాలి. సో ఏం చేసినామనంటే, పుస్తకంలో కఠినంగా ఉండేటటువంటి ప్రతి అంశాన్ని, ప్రతి పదాన్ని, చిన్న చిన్న పదాలు కూడా, చాలా చిన్న చిన్న పదాలు, అయ్యో ఈ పదం కూడా నా సార్ అని అంటే అటువంటి పదాలను కూడా మనం ఏం చేసినామంటే అర్ధ వివరణలతో పాటుగా వాడుక భాషలో మీకు ఏ విధంగా అయితే చదివితే అర్థమవుతుందో ఆ విధంగా పూర్తిగా వాడుక భాషలో దాంట్లో మనం పొందుపరచడం జరిగింది. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను జాతీయ ఆదాయం అనేటటువంటి మొదలుపెట్టిన మీకు తెలుసు, అది నేను దాదాపు రేపు పెడతా దాన్ని, జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి నోట్స్ ఏదైతే ఉందో దాన్ని పెడతా. దానికి సంబంధించినటువంటి బేసిక్స్ రాయడానికి నాకు దాదాపు ఇరవై పేజీలు ఇరవై పేజీలు పట్టింది దగ్గర దగ్గర. జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి బేసిక్స్, అందులో జాతీయ ఆదాయంలో భాగంగా ఉంటే అవి ఎన్ని పేజీలు ఉన్నాయనంటే బేసిక్స్ ఇరవై పేజీలు ఉన్నాయి. అంటే మీకు అవి ఏమీ తెలియంది మీకు ఆ ఆర్థిక వ్యవస్థ అనేటటువంటిది రాదు. ఆర్థిక వ్యవస్థ అనేటటువంటిది పూర్తిగా అర్థం కావాలి అని అంటే దానికి సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి అంశాల మీద బాగా పట్టు ఉండాలి. ఉంటే మీరే మీరు ఎకనామీ ఒక్కసారి చదువుకుంటే సరిపోతుంది, మళ్ళీ రెండు మూడు సార్లు రివిజన్ కూడా అవసరం లేదు. ఎకనామీ ఎట్లాంటిది అంటే మ్యాథ్స్ లాంటిది, ఒక్కసారి వస్తే పోదు లైఫ్ అంతా, అట్లనే ఉంటుంది. ఏదో హిస్టరీ లాగానో పాలిటీ లాగానో చదువుకుంటే మర్చిపోకుందాం అంటే మర్చిపో ఏది మర్చిపోము మనం వాస్తవానికి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే చదివినవి మర్చిపోతారు. సో ఇక్కడ ఎకనామీ అనేది ఒక్కసారి వచ్చింది అనుకోండి, అసలు మర్చిపోవడం అనేటటువంటిది ఉండనే ఉండదు. సో ఎకనామీ అట్లా ఆ విధంగా ఉండేటటువంటి సబ్జెక్టు. సరే సార్, ఎకనామీ నోట్స్ అప్డేట్ అవుతుంది అంటే మీరు రాసేటప్పుడు ఎట్లా రాస్తారు? ఇప్పుడు ఎగ్జాంపుల్ మనము భారతదేశానికి సంబంధించినటువంటి పేదరికం అనేటటువంటి అంశాన్ని చదువుతున్నాం అనుకుందాం. సో పేదరికం లోపల భారతదేశం యొక్క స్థానం ఇంత అని చెప్పి పుస్తకంలో ఎప్పుడో రెండు వేల పద్దెనిమిది డాటా ఉంటుంది కొన్ని పుస్తకాల్లో. నేను ఇప్పుడు రాస్తున్నా చూసేటటువంటి పుస్తకాల్లో ఒక పుస్తకంలో రెండు వేల ఇరవై ఒకటి డాటా ఉంది.
సో ఇప్పుడు ఆ పుస్తకాలు అంటే అకాడమిక్ ఇయర్ పుస్తకాలు ఏవైతే ఉంటాయో కనీసం అవి సిలబస్ ఎప్పుడు చేంజ్ చేస్తే అప్పుడే మళ్ళీ మారుస్తారు వాటిని. దాదాపు ఒక నాలుగు ఐదు సంవత్సరాలకు ఒకసారి సిలబస్ చేంజ్ చేస్తారు. కాబట్టి అందులో ఉండేటటువంటి అంశాలు ఎట్లా ఉంటాయనంటే ఆ పుస్తకం రాయడానికంటే ఒక సంవత్సరం వెనక, అంటే దానికంటే ముందు ఉండేటటువంటి సర్వేలు ఏవైతే ఉన్నాయో, నివేదికలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉండేటటువంటి అంశాలను దీంట్లో అందులో పేర్కొంటారు. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగులో చదువుకుంటున్నాం కాబట్టి ఆ అంశాలను రెండు వేల ఇరవై నాలుగుకు అప్డేట్ చేసుకొని చదువుకోవాలి. అంతేకాకుండా అప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నో ఆర్థిక సంస్కరణలు, ఆర్థిక పరమైనటువంటి విషయాల లోపల జరిగినటువంటి మార్పులను కూడా మనము అక్కడ రాసుకోవాల్సినటువంటి అవస అవసరం ఏర్పడుతుంది. కాబట్టి నిత్యం జరిగేటటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో, అంటే ఆర్థిక పరమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఏదైతే ఉంటుందో దీన్ని ఆర్థిక వ్యవస్థ నోట్స్కి నేను జోడించి రాయడం అనేటటువంటిది జరుగుతుంది. ఓకే, కాబట్టి నేను ఏ రోజు రా నోట్స్ రాస్తున్నానో ఆ రోజుకు సంబంధించినటువంటి అప్డేట్, అంటే అప్పటి వరకు అప్డేట్ సమాచారం అందులోపల ఉంటుంది. కాబట్టి ఇక మీకు ఎలాంటి డౌట్ లేదు. ఎక్కడ నుండి అప్డేట్ చేస్తాను నేను? అప్డేట్ చేసేటప్పుడు ఏదో మామూలు మ్యాగజైన్స్, కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్గా ముప్పై రూపాయలకు నలభై రూపాయలకు మనకు దొరుకుతాయి కదా అక్కడ. సో అటువంటి మ్యాగజైన్ల నుండి కాదు మనం అప్డేట్ చేసేది. ఎక్కడ నుండి అని అంటే పూర్తిగా హిందూ పేపర్ నుండి కానీ, లేదా ఇండియన్ ఎక్స్ప్రెస్ నుండి కానీ, లేదా ప్రభుత్వ సైట్ల నుంచి కానీ, వివిధ మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి సైట్స్ నుంచి కానీ, లేదా ఎయిర్ న్యూస్ నుంచి కానీ, లేకపోతే వివిధ న్యూ ఇండియా సమాచారం కావచ్చు, లేదా తెలంగాణ పత్రిక కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి సైట్లు ఏవైతే ఉంటాయో వాటి నుంచి వెళ్ళి కావచ్చు, లేదా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సైట్ల నుంచి వెళ్ళి కావచ్చు, యుఎన్ఓ నుంచి వెళ్ళి కావచ్చు, నీతి ఆయోగ్ నుండి కావచ్చు, వివిధ నివేదికలు వివిధ రూపంలో సర్వేల రూపంలో వచ్చినటువంటి సమాచారం మనకు రోజు కనిపిస్తూ ఉంటుంది. సో ఈ అంశాలను మొత్తం కూడా ఏం చేస్తానంటే ఎకనామీ లోపల ఇవి ఎక్కడెక్కడ ఏ ఏ టాపిక్ ఉంటుందో ఆ టాపిక్ ఇప్పటి వరకు ఉండేటటువంటి ఆ అప్డేట్ సమాచారం ఏదైతే ఉంటుందో దాన్ని అందులో పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి ఇక ఎకనామీకి మళ్ళీ మీరు ఇది ఎట్లా ఎట్లా సార్ ఎట్లా సార్ అనేటటువంటి అవకాశం ఉండదు. ఇక అది మొత్తం పూర్తిగా అప్డేట్ అయిపోయి మీ దగ్గరికి వస్తుంది. ఒకసారి మీరు ఎకనామీ నోట్స్ మన దగ్గర తీసుకున్న తర్వాత దానికి అప్డేట్ సమాచారం ప్రతి సంవత్సరం మార్చుకునే విధంగా నోట్స్ తయారు చేస్తుంది సార్. ఈ సంవత్సరం కొంటే మళ్ళీ వచ్చే సంవత్సరం పనికి రాకుండా ఉండకపోడుగా అట్లా ఉండదు. ఇక ఒకసారి తీసుకుంటే మీరు ఎప్పటికైనా మీ అంతటా మీరే ఎకనామీ నోట్స్ను అప్డేట్ చేసుకునే విధంగా దానికి ఒక ప్రత్యేకమైనటువంటి కాలం, అంటే ఒక ప్రత్యేకమైన పేజీ వదిలిపెట్టి ఆ విధంగా మీకు నోట్స్ అనేటటువంటి తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు అది చాలా ఉపయోగం. మీకు ఎకనామీ రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది ఇక మీకు. ఎందుకనంటే ఇక నేను ఏమని చెప్తున్నా మీకు, ఇది చదవండి జాబ్ వస్తుంది వంద శాతం అంటే ఎకనామీ వస్తుంది మీకు. ఇక ఎకనామీ వచ్చిందంటే మీకు ఉద్యోగం వస్తుంది అట్లా. సో మీకు ఏం కావాలి అని అంటే ఉద్యోగం రావాలి అని అంటే ముందు సబ్జెక్టు రావాలి. సబ్జెక్టు మీద పూర్తి పట్టునిచ్చేటటువంటిదే ఇది ఎకనామికి సంబంధించినటువంటి నోట్స్. సరే సార్, ఇది ఎప్పుడు పూర్తి అవుతుంది? ఈ ఎకనామీ నోట్స్ అనేటటువంటిది ఎప్పుడు పూర్తి అవుతుంది సార్? నేను దీన్ని జూన్ అంటే చివరి వారం ఏదైతే ఉంటుందో అది జూన్ చివరి వారం వరకు ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. అంతేకాకుండా ఇంకా ఆ లోపు అంటే ఈ నోట్స్ ఎట్లా వస్తుంది సార్, ఎట్లా వస్తుంది నోట్స్? జూన్ ఎండింగ్ లోపు మీరు పూర్తి చేస్తారు సరే, మాకు జూన్ ఎండింగ్లోనే ఇస్తారా సార్ అని అంటే లేదు లేదు, ఈ నోట్స్ నేను రేపు దాదాపు రేపు పెడతాను. పెట్టిన తర్వాత ఎట్లా వస్తుందంటే డే బై డే వస్తుంది. డే బై డే ఎందుకు వస్తుంది sir notes, day by day ఎందుకు వస్తుంది అని అంటే మనకు ఎకనామీ నోట్స్ ఒకటే కాదు, దాంతోపాటుగా ఇంకేం నోట్స్ ఉన్నాయనంటే యాక్చువల్లీ మనం ఇచ్చేటటువంటి కరెంట్ అఫైర్స్ నోట్స్ కూడా రన్ అవుతుంది. సో కరెంట్ అఫైర్స్ నోట్స్ కూడా డే బై డే వస్తుంది. అంటే ఒకరోజు ఎకనామీ వచ్చిన తర్వాత మరొక రోజు కరెంట్ అఫైర్స్ నోట్స్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. Economy notes, current affairs notes ఇట్లా డే బై డే అనేటటువంటిది రావడం జరుగుతుంది. అంతేకాకుండా నేను మీకు ఈ పదిహేను రోజుల్లో కూడా పూర్తయ్యేటటువంటి నోట్స్ కూడా మీకు ఇవ్వదలుచుకున్నాను. నేను ఇది ఇప్పుడే ప్రకటిస్తున్నా వాస్తవం చెప్పాలి అని అంటే, ఎందుకంటే నేను గతంలో కూడా గతంలో కూడా తెలంగాణ చరిత్ర సంస్కృతి అనేటటువంటి టాపిక్ను ఆరవ తరగతి నుండి డిగ్రీ వరకు తెలుగు అకాడమీ పుస్తకాలు, ఎస్సీఈఆర్టీ పుస్తకాల నుండి వెళ్ళి ఇంటర్మీడియట్ పుస్తకము, తర్వాత డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉండేటటువంటి పుస్తకము, దాంతోపాటుగా తెలంగాణ చరిత్ర సంస్కృతి పోటీ పరీక్షల ప్రత్యేకం నుండి, అంతేకాకుండా తెలుగు అకాడమీలో ఉండేటటువంటి తెలంగాణ చరిత్ర సంస్కృతికి సంబంధించినటువంటి మోనోగ్రాఫ్ల నుండి వెళ్ళి నేను రాసినటువంటి బుక్ ఏదైతే ఉందో నేను అది ఇంతకుముందు గ్రూప్లో ఉచితంగా ఉంచాను. ఒకసారి ఉచితంగానే ఇచ్చాను. దాదాపు ఒక రెండు వందల అరవై పేజీలు, రెండు వందల యాభై నాలుగు పేజీలు ఎంతో ఉండేది. సో అది నోట్స్ ఏది అని అంటే అది ఇదే ఇదే నోట్స్. ఈ నోట్స్ని ఈ నోట్స్ అంతా కూడా నేను ఇది తెలంగాణకు సంబంధించినటువంటి చరిత్ర సంస్కృతికి సంబంధించినటువంటి నోట్స్ ఇది. ఈ నోట్స్ని అంతా కూడా సో మనం తెలుగు అకాడమీ ఏదైతే ఉంటుందో తెలుగు అకాడమీ పుస్తకం నుండి వెళ్ళి మనం పూర్తిగా దీన్ని తయారు చేసినాము. తెలుగు అకాడమీ పుస్తకాల నుండి వెళ్ళి, స్కూల్ పుస్తకాల నుండి వెళ్ళి ఇది నోట్స్ రాయడం అయిపోయింది. తెలంగాణ చరిత్ర సంస్కృతి రాయడం అయిపోయింది. అయితే ఇప్పుడు నేను ఇది ఒకప్పుడు గ్రూప్లో ఉంచాను, వాళ్ళకు చదువుకుంటారు కదా అని ఇచ్చిన. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఏమైంది అని అంటే నేను నోట్స్ రాసినప్పుడు అది నోట్స్ రాసినప్పుడు ఇప్పటికీ పరీక్ష పత్రం లోపల చాలా మార్పులు జరిగినాయి. కాబట్టి ఇప్పుడు ఆ నోట్స్ చదువుకుంటే ఇప్పుడు ఆ నోట్స్ చదువుకుంటే సమాచారం తెలుస్తుంది, కానీ మనం ప్రతి ప్రశ్నకు మనము క్వశ్చన్కు ఆన్సర్ చేయలేము. కాబట్టి ఏం చేస్తున్నామనంటే ఇప్పుడు ఆ నోట్స్ని ఒక పదిహేను రోజుల్లోగా, ఒక పదిహేను లేదా ఒక ఇరవై రోజుల్లోగా మళ్ళీ దాన్ని పూర్తిగా అప్డేట్ అంటే ప్రస్తుతం ఉండేటటువంటి పరీక్ష విధానానికి, పరీక్షా పత్రానికి అనుకూలంగా దాన్ని మారుస్తూ ఇంకా దాని కొద్దిగా అదనపు సమాచారాన్ని చేరుస్తూ ఇంకొక యాభై నుండి అరవై అరవై పేజీల సమాచారం పెరుగుతుంది దాదాపుగా. ఈ యాభై నుండి అరవై సమా అరవై పేజీల సమాచారాన్ని ఒక్కోసారి వంద పేజీలు కూడా కావచ్చు. ఎందుకంటే నేను రాసేటప్పుడు కాంప్రమైజ్ కాను. ఒక అభ్యర్థికి తెలవడం కోసము తెలవడం కోసము అర్థం అవ్వడం కోసము నేను వాడుక భాషలో రాస్తా కాబట్టి, మన ఇంట్లో ఇంట్లో మాట్లాడుకునేటటువంటి భాషలో రాస్తా కాబట్టి అది గింతంతా అయిపోయే వరకు ఒక పేజీ అంతా నిండిపోతుంది. కాబట్టి ఎక్కువ పేజీలు అవుతుంది. ఇంకా కొన్ని పేజీలు పెంచి ఇందులో మీకు అర్థం కాకపోవడానికి ఏముండదు చరిత్రలో. కాకపోతే అయినప్పటికీ కూడా దీన్ని ఇందులో నుండి అసలు మీ క్వశ్చన్ అసలు పోనే పోదు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఇది నేను రాయలేదు కదా, నేను ఏం చేస్తున్నా అంటే గవర్నమెంట్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే క్వశ్చన్ పేపర్ తయారు చేసేటటువంటి వ్యక్తులు ఏ పుస్తకాల నుండి తయారు చేస్తున్నారో ఆ పుస్తకాల నుండి మీకు నేను నోట్స్ అనేటటువంటిది రాయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇది వాడుక భాషలో మీకు అర్థమయ్యే విధంగా రాయడం జరుగుతుంది. పరీక్షా పత్రంలో క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయో ఆ విధంగా దాన్ని మాడిఫై చేసి, అంటే మీకు దానికి అనుకూలంగా ఉండే విధంగా, మీకు ఈజీగా గుర్తుండే విధంగా రాయడం జరుగుతుంది. కాబట్టి ఈ తెలంగాణ ఎకనామీ నోట్స్ ఏదైతే ఉంటుందో, ఈ తెలంగాణ ఎకనామీ నోట్స్ ఏదైతే ఉందో దీన్ని నేను మీకు ఈ పదిహేను ఇరవై రోజుల్లో అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి సభ్యత్వాలను కూడా నేను తీసుకుందాం అనుకుంటున్నాను. ఇది ఇంకా నేను గ్రూప్లో చెప్పలేదు. వాస్తవానికి గ్రూప్లో చెప్పినటువంటివి రెండు ఉన్నాయి, కొన్ని సభ్యత్వాలు తీసుకునేవి కూడా ఉన్నాయి. ఏది అని అంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి నోట్స్. సో ఇది ఏపీపీఎస్సి వాళ్ళు గ్రూప్ టూ వాళ్ళకి సంబంధించింది. అదేవిధంగా సై గ్రూప్ వన్ ఇది science science and technology Telangana T S P S C వాళ్ళకు చెందినటువంటి గ్రూప్ వన్కు ఫిఫ్త్ పేపర్ ఏదైతే ఉందో దానికి సంబంధించింది. అంతేకాకుండా గ్రూప్ టూలో ఉండేటటువంటి science and technology general science ఏదైతే జనరల్ స్టడీస్ పేపర్ ఏదైతే ఉందో దాంట్లో నిత్య జీవితంలో సైన్స్ మరియు శాస్త్ర సాంకేతిక రంగంలో పురోగతి ఏదైతే ఉంటుందో ఈ అంశం కూడా మనము దాంట్లో కవర్ చేస్తాం. అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రతి ఒక్కరు చదువుకోవాల్సింది, ఇది చదువుకోవాలి, ఇది ఉండాలి, ఇట్లా ఏం లేదు. అయితే సైన్స్ అండ్ టెక్నాలజీ నోట్స్ కూడా రాద్దాం అనుకుంటున్నాను. ఎందుకు అని అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఒక పుస్తకం అనుకుంటున్నారు. ఇక్కడ మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే ఏంటి అంటే అది రోజు జరుగుతున్నటువంటి మార్పులకు సంబంధించినటువంటి శాస్త్ర సాంకేతికత. ప్రతిరోజు ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది సైన్స్ అండ్ టెక్నాలజీలో. మిగతా సబ్జెక్టులు అంతా మార్పు చెందాయి కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ మాత్రం రోజు నిన్నున్నది ఇవాళ ఉండకపోవచ్చు. ఒకటి అప్డేట్ వెర్షన్ వచ్చిందంటే కథం పోయినట్టే. రోజు ఒక రా రాకెట్ ప్రయోగం జరుగుతుంది ఎక్కడో ఒక దగ్గర, రోజు ఒక ఉపగ్రహ ప్రయోగం జరుగుతుంది, లేదంటే ఇంకేదో ఒక ఒక శాస్త్రవేత్తలు ఏదో కనిపెడతారు, లేకపోతే ఇక్కడ ఒక కొత్త జీవి లభిస్తుంది, కనుగొంటారు ఒక కొత్త జీవిని, ఒక కొత్త జీవికి ఒక శాస్త్రీయ నామం పెడతారు. ఇట్లా ఎన్నో జరుగుతూ ఉంటాయి ప్రతిరోజు కూడా. సో కాబట్టి నాసా కావచ్చు, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ కావచ్చు, ఇస్రో కావచ్చు, ఆ స్పేస్ ఎక్స్ కావచ్చు, వర్జిన్ గెలాక్టిన్, తర్వాత బ్లూ ఆరిజిన్, ఇటువంటివన్నీ కూడా మనకు ఏదో ఒక ప్రయోగాన్ని చేస్తూ మనకు రోజు వార్తల్లో కనిపిస్తూ ఉంది. కాబట్టి దీన్ని ఎప్పటికప్పుడు అప్డేట్గా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించినటువంటి పదజాలాలు సాధారణమైనటువంటి ఆర్ట్స్ అభ్యర్థులకు అర్థం కాకపోవడం అనేటటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. బిఏ బీకామ్కు సంబంధించినటువంటి వ్యక్తులు అంటే అర్థం అవుతుంది, అర్థం కాకపోవడం అంటూ ఏమీ లేదు. చాలామంది అభ్యర్థులకు అర్థం అవుతుంది, అర్థం వారి కాని వారికి సమస్య అన్నమాట. ఒకవేళ అర్థం కానటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నోట్స్ అనేటటువంటిది అద్భుతంగా పనిచేస్తుంది. మారిన ప్రశ్నాపత్రంలో ఉండేటటువంటి ప్రశ్నలు ఏ విధంగా వస్తున్నాయో వాటికి సులభంగా సమాధానాలు గుర్తించే విధంగా నేను నోట్స్ రాస్తున్నాను. ఇది నోట్స్ ఎట్లా ఉంటుంది అనేది పుస్తకంలో ఎట్లా ఉందో అట్లా ఉండదు. ఏ నోట్స్ అయినా సరే నాది ఎట్లా ఉంటుంది అని అంటే మీరు పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లో పేర్కొన్నటువంటి సిలబస్లో ఏ వరుస క్రమంలో అయితే సిలబస్ ఉందో అదే వరుస క్రమంలో నోట్స్ ఉంటుంది, అంతేగాని పుస్తకంలో ఉన్న వరుస క్రమంలో లేదు. ఎందుకంటే మనకు పుస్తకాలు ఉద్యోగాల కోసం తయారు చేయరు, కానీ ఉద్యోగాల కోసం మాత్రం పుస్తకాలు చదవాలి. కాబట్టి ఈ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉండేటటువంటి సమాచారాన్ని అదే విధంగా చదవకూడదు. ఎప్పుడైనా మనం ఏం చేయాలంటే సిలబస్లో ఉండేటటువంటి వరుస క్రమం ఏదైతే ఉంటుందో ఆ సిలబస్ వరుస క్రమాన్ని, అంటే ఏ ఉద్యోగాన్ని చదువుతున్నామో ఆ సిలబస్ వరుస క్రమంలోనే మనం చదువుకోవాల్సి ఉంటుంది. సరే, ఇకపోతే నేను గతంలో చాలాసార్లు కూడా నేను ఇంకా మీకు చాలా నోట్స్, అంటే సార్ మీరు ఏమేమి నోట్స్ అందిద్దాం అనుకుంటున్నారు ముఖ్యంగా అంటే, నేను ఈ జూన్ వరకు జూన్ వరకు మీకు ఒకటి ఏంటి అని అంటే భారత ఆర్థిక వ్యవస్థను పూర్తిగా అందజేద్దాం అనుకుంటున్నాను. భారత ఆర్థిక వ్యవస్థ తొందరగా అయితే సార్ ఎంత తొందరగా అంటే మీరు పూర్తి ఎకనామీ అనుకుంటున్నారు, ఇది భారత ఆర్థిక వ్యవస్థ మాత్రమే. భారత ఆర్థిక వ్యవస్థ అనేటటువంటి తొందరగానే అయిపోతుంది, సిలబస్ అనేటటువంటి చిన్నగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. సో తర్వాత నెక్స్ట్ ఏంటి అని అంటే ఈ తెలంగాణ చరిత్ర సంస్కృతి, ఇది ఎక్సలెంట్ అన్నమాట. తెలంగాణ చరిత్ర సంస్కృతి ఎంతనో తెలుసా మీకు? భారత ఆర్థిక వ్యవస్థకు ఎన్ని మార్కులు ఉన్నాయో తెలంగాణ చరిత్ర సంస్కృతి కూడా అన్నే మార్కులు ఉన్నాయి. కాబట్టి తెలంగాణ చరిత్ర సంస్కృతి అనేటటువంటిది మీరు ఒక విషయాన్ని బాగా గమనించాలి. తెలంగాణ ఆర్థిక వ్యవస్థ, తెలంగాణ భూగోళ శాస్త్రం, తెలంగాణ చరిత్ర సంస్కృతి, తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ సమాజము, సంస్కృతి, సాహిత్యము, కళలు, వాస్తు శిల్పము అనేటటువంటి అంశాలు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విధానాలు. చూడండి తెలంగాణ మీద ఎన్ని ఉన్నాయి. కాబట్టి తెలంగాణ అనేటటువంటి అంశము మీకు ఈ ఒక్క అంశం సరిపోతుంది. మీకు ఆరు మీకు ఉండేటటువంటి మార్కులు ఆరు వందల మార్కులలో మూడు వందల మార్కులు మొత్తం తెలంగాణ చుట్టే తిరుగుతాయి. సో కాబట్టి ఇందులో తెలంగాణ చరిత్ర సంస్కృతి అనేటటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశం. ప్రతిసారి అభ్యర్థులను ఏం చేస్తున్నారంటే మార్కులు పోయేటటువంటి అవకాశం ఉంటుంది దీని లోపల. కాబట్టి నేను అది అందిద్దాం అనుకుంటున్నాను. దాంతో పాటుగా సైన్స్ అండ్ టెక్నాలజీ. సో ఎన్ని సబ్జెక్టులు అయినా మొత్తం సైన్స్ అండ్ టెక్నాలజీ తోటి మూడు సబ్జెక్టులు అయినాయి. సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా సో అద్భుతమైనటువంటి నోట్స్. ఇది కూడా ప్రతిసారి నేను అధికారిక వెబ్సైట్ నుంచి వెళ్ళి నేను ఈ నోట్స్కు సంబంధించినటువంటి అప్డేట్ సమాచారం రాస్తూ నేను తెలుగు అకాడమీ పుస్తకాల నుండి, అంతేకాకుండా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ పుస్తకాలు, విజ్ఞాన శాస్త్రం అనేటటువంటి పుస్తకాల నుండి, అంతేకాకుండా స్కూల్ పుస్తకాల్లో ఉండేటటువంటి అంశాలను కూడా జీవ వైవిధ్యము, తర్వాత వాతావరణము, పర్యావరణము, కాలుష్యము అనేటటువంటి అంశాలు కూడా సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ఉంటాయి. మీరు కేవలం సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే అంతరిక్షము, న్యూక్లియర్ సైన్స్ అనుకుంటున్నారు, దానికి సంబంధించినటువంటి అంశం గురించి మాత్రమే, స్పేస్ సైన్స్ గురించి మాత్రమే చదువుకుంటున్నారు, అక్కడే ఆగిపోతున్నారు. కాదు కాదు, సైన్స్ అండ్ టెక్నాలజీ లోపల చాలా అంశాలు ఉంటాయి. చాలా అంశాలను మనం సులభంగా అందరికీ అర్థమయ్యే విధంగా వాడుక భాషలో అందించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. దానికి సంబంధించి కొంచెం ఫీజు కూడా ఉంటుంది. ఎందుకు సార్ మీరు ఫీజు తీసుకుంటున్నారు మాకు అని అంటే, చూడండి, నేనైతే ప్రభుత్వాన్ని కాదు కదా, నేను ముఖ్యమంత్రిను లేకపోతే ప్రధానమంత్రిను అయితే నాకు ఏదన్నా మీకు నేను ఫ్రీగా చేయగలుగుతా. నాకేదో సొసైటీ లాంటిది ఏదన్నా ఉంటే కనుక నాకు ఎక్కువ నిమిషాలు డబ్బు వస్తే మీకు ఏదైనా ఫ్రీగా చేయగలుగుతా. ఇది నా పని కాబట్టి నా పని ఏంది అని అంటే నేను మీకు నోట్స్ అందించడం, మంచి నోట్స్ను అందించడం నా పని. మీ పని ఏం చేయాలంటే దాన్ని మంచిగా చదువుకొని ఉద్యోగాలు సంపాదించుకోవాలి, అంతే. ఇక్కడ మీ పని మీరు చేస్తారు, నా పని నేను చేస్తాను, అంతే. Okay right. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఈసారి నోట్స్ ఇవ్వడం లోపల అసలు డిలే చేయను, ఇక గుర్తుపెట్టుకోండి. నోట్స్ ఇవ్వడం లోపల జాప్యం అనేటటువంటిది అసలు ఉండనే ఉండదు. ఎందుకు అనంటే నాకు రెండు వేల ఇరవైలో టీకాస్ట్ ఎస్ఐ లేదా కొన్ని ప్రైమ్ నోట్స్ అనేటటువంటివి ఏదైతే ఉందో వాటిని నేను మొదలుపెట్టినప్పుడు నేను చాలా కష్టపడ్డా వాటి కోసం. ఎందుకంటే నేను అప్పుడు మొదటిసారిగా విద్యార్థుల దగ్గరికి వెళ్తున్నా, హమారా గరీబ్ టెలిగ్రామ్ గ్రూప్ రన్ చేస్తున్నా, ముప్పై నాలుగు వేల మంది ఉండే హమారా గరీబ్ టెలిగ్రామ్ గ్రూప్లో. అది ఇప్పుడు లేదనుకోండి, బ్లాక్ అయింది. సో ఇది మళ్ళీ కొత్త గ్రూపు. సో అయితే ఈ ఇంతమందికి సంబంధించిన అంతమంది ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే విధంగా చాలా మంచిగా నోట్స్ అందిద్దాం అనేటటువంటి కుతూహలంతో ఎక్కువ హార్డ్ వర్క్ చేసేవాడిని. So Hindu paper, Indian Express ముందేసుకొని వివిధ సైట్లను చూస్తూ ఇక నేను కరెంట్ అఫైర్స్ రాయడానికి దాదాపు ఏడెనిమిది గంటల సమయం తీసుకునేటోడిని. ఇంకా మిగతా నోట్స్ అది ఇది అని చెప్పేసి ఇంకా చాలా సమయం పట్టేది. ఆరోగ్యం మీద శ్రద్ధ వహించడం శ్రద్ధ వహించలేకపోయినా కాబట్టి నాకు అనారోగ్య పరిస్థితులు చాలా బాగా ఇబ్బంది పెట్టింది. దాదాపు ఒక రెండు సంవత్సరాల కాలం పాటు నేను అసలు ఏం పని చేయలేకపోయినా, నడవలేకపోయినటువంటి పరిస్థితి కూడా ఏర్పడ్డది నాకు. సో నేను మళ్ళీ దాని నుండి తేరుకొని మళ్ళీ మంచిగా అయినా మళ్ళీ మునుపటి తప్పులు మళ్ళీ పునరావృతం కాకుండా మంచిగా ఈసారి ఆరోగ్యంగా ఉన్నా కాబట్టి నేను ఎంత అనారోగ్యానికి గురైనానంటే నేను ఆరోగ్యంగా ఉన్నా అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది నాకు చాలామందికి. అంటే అంత అంత అనారోగ్యానికి గురైనా నేను. కాబట్టి ఈసారి ఏం చేద్దామని అంటే ఖచ్చితంగా ఇన్ టైంలో మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను నోట్స్ను అందిస్తా. హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు నెలల్లో మీకు అంటే జూన్ ఎండింగ్ వరకు నేను మీకు నోట్స్ అందించడానికి ప్రతి నోట్స్ కూడా ఓ అరవై రోజుల సమయం, అరవై రోజుల్లో ఖచ్చితంగా నోట్స్ పూర్తి చేద్దాం అనేటటువంటి లక్ష్యంతో మనం ముందుకు వస్తున్నాము. అయితే ఇందులో మీకు మొదటిది ఏంటి అని అంటే తెలంగాణ మన ఆర్థిక వ్యవస్థ, భారత ఆర్థిక వ్యవస్థ, రెండవది తెలంగాణ చరిత్ర సంస్కృతికి సంబంధించినటువంటిది, తర్వాత మూడవది సైన్స్ అండ్ టెక్నాలజీ. నాలుగవ నోట్స్ కూడా నేను రాయడం పూర్తయింది. నేను దాన్ని గ్రూప్లో కూడా పెట్టాను, మీకు తెలుసుందా? మీరు భారతదేశపు స్వతంత్రోద్యమ చరిత్ర, మీరు భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి సిలబస్ను మీరు అంటే ఉద్యోగాలకు సంబంధించినటువంటి సిలబస్లో మీరు పరిశీలించినట్లయితే, నోటిఫికేషన్లో పరిశీలించినట్లయితే భారతదేశ స్వతంత్రోద్యమాన్ని ముఖ్య భూమికగా చదువుకోండి అని ఇస్తారు. అంటే దీన్ని ప్రధానంగా దీని నుండి చదువుకోండి అని ఇస్తారు. చరిత్ర సంస్కృతి అని ఇచ్చి, భారతదేశ చరిత్ర సంస్కృతి అని సంస్కృతి అని ఇచ్చి భారత స్వతంత్రోద్యమంపై ముఖ్య ప్రధానమైనటువంటి దృష్టితో అని ఇస్తారు. అంటే మీకు స్వతంత్రోద్యమ చరిత్ర ఎంత ముఖ్యమంటే చాలా ముఖ్యం. అయితే ఈ స్వతంత్రోద్యమ చరిత్రకు సంబంధించినటువంటి నోట్స్ నేను ఇదివరకే ఆరవ తరగతి నుండి డిగ్రీ వరకు ఉండేటటువంటి పుస్తకాలతో పాటుగా, తర్వాత తెలంగాణ భారతదేశ చరిత్రలో ముఖ్య ఘట్టాలు అనేటటువంటి తెలుగు అకాడమీ మోనోగ్రఫీ పుస్తకము, భారతదేశ స్వతంత్రోద్యమ చరిత్ర పద్దెనిమిది వందల యాభై ఏడు టు పంతొమ్మిది వందల నలభై ఏడు అనేటటువంటి తెలుగు అకాడమీ పుస్తకము, తర్వాత భారత చరిత్ర సంస్కృతి degree B A first year and B A second year పుస్తకాలు, తర్వాత ఇంటర్మీడియట్ పుస్తకము, దాంతో పాటుగా స్కూల్ పుస్తకాలు, ఎన్ని పుస్తకాలు అయినా చూడండి. ఇన్ని పుస్తకాల నుండి వెళ్ళి రాసి ఆల్రెడీ నేను అది గ్రూప్ ఫ్రీగా ఇచ్చిన చదువుకోండి అని చెప్పి. అయితే ఇప్పుడు ఆ నోట్స్ మళ్ళీ అదే విధంగా చదువుకుంటే మళ్ళీ అది సరిపోదు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఆ నోట్స్ని మళ్ళీ ఆ నోట్స్ను మళ్ళీ ప్రస్తుత పరీక్షా పత్రం ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్చి దాన్ని ఇద్దాం అనుకుంటున్నా. దీన్ని కూడా చాలా తక్కువ సమయం లోపలనే దీన్ని అందజేస్తాను. సో అంటే మనకు మొత్తం ఇప్పుడు మనకు నాలుగు నోట్స్లు అనేటటువంటి పూర్తయినాయి. దీంతో పాటుగా ఇవి అన్నీ కూడా ఎట్లా వస్తాయనంటే డే బై డే వస్తాయి. డే బై డే అని అంటే ఏంటంటే ఎకనామీ ఒకటి మాత్రము, ఎకనామీ కరెంట్ అఫైర్స్ ఒకటి మాత్రము, science and technology current affairs రెండు కూడా ఒకరోజు వస్తాయి. దాంతోపాటుగా ఎకనామీ అండ్ ఇండియన్ హిస్ట్ ఈ భారతదేశ చరిత్ర, తర్వాత తెలంగాణ చరిత్ర ఏదైతే ఉంటుందో, అంటే భారతదేశ చరిత్ర సంస్కృతి పూర్తిగా కాదు, భారత స్వతంత్రోద్యమ చరిత్ర మాత్రమే. భారత స్వతంత్రోద్యమ చరిత్ర ఏదైతే ఉంటుందో ఆధునిక భారతదేశ చరిత్ర అంటాం దీన్ని. సో ఈ ఆధునిక భారతదేశ చరిత్ర లేదా భారత స్వతంత్రోద్యమ చరిత్ర అనేటటువంటిది తెలంగాణ చరిత్ర సంస్కృతి అనేటటువంటి దాన్ని తొందరగా అందిస్తాను. దీన్ని అరవై రోజులు అట్లా తీసుకోను, దీన్ని ఒక పది పదిహేను రోజుల్లో కూడా దీన్ని పూర్తి చేసి మీకు అందజేస్తాను. సో మిగతాది ఏదైతే ఉందో ఆ నోట్స్ అనేటటువంటి నేను డే బై డే పెడతాను. ఈ నోట్స్కు ఎంతో ఫీజు అనేటటువంటి దాన్ని నేను మీకు గ్రూప్లో చెప్తాను. సో ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వాలు తీసుకోండి, తీసుకొని మంచిగా చదవండి. ఇన్ టైంలో నోట్స్ అనేటటువంటిది వస్తుంది. నోట్స్ ఎట్లా వస్తుంది సార్? మీకు పీడిఎఫ్ రూపంలో నోట్స్ అనేటటువంటిది అందజేయడం జరుగుతుంది. ఇది మీకు ప్రత్యేకమైనటువంటి టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది దీనికి. సో అది ప్రైవేట్ టెలిగ్రామ్ ఛానల్, అందులో వేరే వాళ్ళకి యాక్సెస్ ఉండదు. సో వేరే వారు ఎవరు జాయిన్ కారాదు, మీరు ఉన్నారని కూడా ఎవరికి తెలియదు. కాబట్టి అందులో నేను నోట్స్ పెడతాను. ఆ నోట్స్ మీరు వెంటనే డౌన్లోడ్ చేసుకొని మీరు సేవ్ చేసుకున్నట్లయితే మీరు చదువుకోవచ్చు. దాన్ని ప్రింట్ తీసుకొని కూడా చదువుకోవచ్చు, మీరు ఎట్లనైనా చదువుకోవచ్చు. సో దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ అనేటటువంటిది ప్రతి ప్రస్తుతం రన్ అవుతున్నటువంటిది. కరెంట్ అఫైర్స్ కూడా హిందూ మరియు ఇండియన్ ఎక్స్ప్రెస్ నుండి వెళ్ళి వివిధ సైట్ల యుఎన్ఓ కావచ్చు, ఇస్రో, నాసా, యూరోపియన్ స్పేస్ ఇవన్నిటి నుండి వెళ్ళి నేను తయారు చేస్తున్నా. కరెంట్ అఫైర్స్ ఎక్కడి నుండి వెళ్ళి వస్తుంది అని అంటే నేను తయారు చేసేటటువంటిది ఒక ఒక పేపర్ నుండి మాత్రమే కాదు. ఒక అంశం వచ్చిందంటే ఆ అంశము దాని యొక్క మూలాల నుండి రాస్తా. చారిత్రాత్మక నేపథ్యం నుండి వెళ్ళి భవిష్యత్తులో ఉండేటటువంటి లక్ష్యాలను ఛేదించే క్రమం లోపల తీసుకునేటటువంటి అనేక నిర్ణయాలను కూడా నేను కరెంట్ అఫైర్స్లో రాస్తా. కరెంట్ అఫైర్స్ అంటే ఏదో మీరు చిన్నగా అనుకుంటున్నారు. కరెంట్ అఫైర్స్ అని అంటే ఏదో మంత్లీ మ్యాగజైన్ కాదు, బిట్ టు బిట్ చదివేటటువంటిది కాదు, క్వశ్చన్ టు ఆన్సర్ కూడా కాదు. కరెంట్ అఫైర్స్ అనేటటువంటిది అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి అప్డేట్ సమాచారం అన్నమాట. కరెంట్ అఫైర్స్ అంటే ఏంటిది? మనం చదువుకునే అన్ని సబ్జెక్టులకు సంబంధించి నిన్న ఏం జరిగిందో ఈ రోజు చదువుకోవడానికి కరెంట్ అఫైర్స్ అంటాం. కాబట్టి కరెంట్ అఫైర్స్ అంటే ఏదో ఒక సబ్జెక్టు ముప్పై మార్కులు లేదా ఇరవై మార్కులు వస్తాయని కాదు, అది అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి అప్డేట్ సమాచారం కరెంట్ అఫైర్స్లోనే ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు దానిపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కరెంట్ అఫైర్స్లో కూడా సభ్యత్వం తీసుకోండి. ఈ నోట్స్లు అన్నీ కూడా దాదాపు రేపు ఎకనామీ నోట్స్ పెడతాను. దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఇక ముఖ్యంగా ప్రైమ్ నోట్స్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళు నాకు ఆరోగ్యం బాగా లేనటువంటి సమయం లోపల నేను చాలా విరామం తీసుకున్నా. నిజం చెప్పాలనంటే అట్లా అది నేను చేసినటువంటి ఒక తప్పుల లోపల అది ఒక పెద్ద తప్పు. ఎందుకనంటే పూర్తి ఆరోగ్యం సహకరించలేదు, కూర్చొని రాసేటటువంటి అవకాశమే లేనటువంటి సమయం లోపల నేను కొంచెం ఎక్కువ విశ్రాంతికి తీసుకున్న తీసుకున్న ఆ విశ్రాంతి ఈ విశ్రాంతి వలన ఏమైందనంటే కొంచెం నోట్స్ అనేటటువంటి కొద్దిగా పెండింగ్ అయింది. సో వాళ్ళకి ఇప్పుడు రన్ అవుతుంది, మళ్ళీ ఇస్తున్నా. సో అది మీకు ప్రైమ్ నోట్స్ కూడా నేను ఈ అరవై రోజుల్లో ఈ నోట్స్తో పాటుగా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనకు ప్రైమ్ నోట్స్లో ఫిజిక్స్ పూర్తిగా రాసిన, ఫిజిక్స్ మొత్తం ఇచ్చేసిన, భూగోళ శాస్త్రం కూడా పూర్తిగా రాయడం జరిగింది. సిక్స్త్ నుండి టెన్త్ వరకు భూగోళ శాస్త్రం అయిపోయింది. పాలిటీ సిక్స్త్ నుండి ఇంటర్మీడియట్ వరకు రాసిన పూర్తిగా అయిపోయింది, అది ఆల్రెడీ మీకు అందించడం జరిగింది. దాంతోపాటుగా బయాలజీ అనేటటువంటిది ఒక నాలుగు పార్టులుగా రాసి మీకు అందించడం జరిగింది. ఇంకా కొన్ని పార్ట్స్ అనేటటువంటివి మిగిలి ఉన్నాయి, పార్ట్ పార్టులుగా రాస్తున్నది. సో ఇప్పుడు చరిత్ర మరియు ఏది ఎకనామీ అనేటటువంటిది ఒక దానిలాగా ఉంది, అది ఇస్తాను. దాంతోపాటుగా ఇంకా ఎకనామీ అనేటటువంటిది ఏదైతే ఉందో, ఎకనామీ సిక్స్త్ నుండి టెన్త్ వరకు అసలు ఎకనామీ చూడాలంటే అసలు ఏం లేదు అందులో, అందుకే అది చరిత్రతో కలిపి రాస్తున్నాను దాని లోపల. సో దాంతోపాటు ఇంకా ఆర్థమెటిక్ విషయానికి వస్తే, అంటే మనం గతంలో ప్రైమ్ నోట్స్లో మనము ఏం చేసామంటే మ్యాథ్స్ కూడా ఇస్తామని చెప్పాము. అయితే దానికి మేము కట్టుబడి ఉన్నాం మ్యాథ్స్ని ఇవ్వడానికి. అయితే ఆ మ్యాథ్స్ అనేటటువంటిది ప్యూర్ మ్యాథ్స్ అనేటటువంటిది మీకు ఇందులో మీకు అక్కడ యూజ్ కాదు. కాబట్టి ఏం చేస్తున్నామనంటే ఆర్థమెటిక్ రూపంలో సిక్స్త్ నుండి టెన్త్ వరకు ఆర్థమెటిక్ రూపంలో ఉండేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము ఆల్రెడీ గతంలో నేను ఒకసారి రాసి పెట్టిన. సో వాటినే ఈ అరవై రోజుల్లో ఒకసారి ఏదో సందర్భం దొరికినప్పుడు మళ్ళీ వాటిని ఒకసారి రాసి సేమ్ ఆర్థమెటిక్ బుక్ లాగా ఇందులో బాగా వివరణలు అట్లా మ్యాథ్స్ మీరు ప్రైమ్ నోట్స్ చదువుకోవడానికంటే ముందు ఏం చేయాలంటే ఒకసారి స్కూల్ పుస్తకాలు చదువుకోవాలి, తర్వాత ప్రైమ్ నోట్స్ చూసుకోవాలి. ఇది మ్యాథ్స్కి ఒక్కదానికి, మిగతా దానికి దేనికి కూడా అవసరం లేదు. మళ్ళీ స్కూల్ పుస్తకాలు చదవడం పూర్తిగా డైరెక్ట్ చదువుకుంటే సరిపోతుంది. తర్వాత ప్రైమ్ నోట్స్ యొక్క పూర్తి సభ్యత్వం ఎంత ఉంది, పద్దెనిమిది వందల రూపాయల ఫీజు ఉంది. సో ఈ పద్దెనిమిది వందల రూపాయల ఫీజు చెల్లించి మీరు మళ్ళీ ప్రైమ్లో సభ్యత్వం అనేటటువంటిది పొందవచ్చు. అంటే కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు అవసరం లేదు మళ్ళీ పొందడం, కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పొందండి. ప్రతిరోజు కూడా నేను మీకు నోట్స్ పెడతాను. Okay, thank you thank you కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ చర్యను కొంచెం ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే లైక్ కూడా చేసుకోండి. లైకులు సబ్స్క్రైబ్స్ వల్ల ఏమవుతుంది అని అంటే కొద్దిగా ఇది ఈ స్ప్రెడ్ అవుతుంది. ఎందుకనంటే మనము నా లక్ష్యం ఏంటి అంటే టెలిగ్రామ్ గ్రూప్లో కనీసం ఒక లక్ష మంది ఉండాలి. వాస్తవానికి ఒకప్పుడు జాయిన్ చేసిన కానీ ఇప్పుడు ఎందుకో జాయిన్ అవుతలేరు. అంటే ఎక్కువ మంది టెలిగ్రామ్ యూజర్స్ పెరిగినప్పటికీ కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్ వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు ఎవరైనా కానీ. చదువు అనేసరికి కొంత ఇంట్రెస్ట్ ఉంటలేదు ఎవరికైనా కానీ. చదువు అనేసరికి అబ్బాయి చదువుడా చదువుడా అని చెప్పేవాళ్ళు ఉంటలేరు ఎక్కువ చదువుడు అనేదానికి. సో క్రమశిక్షణతో కూడినటువంటి గ్రూప్ మనది. సో ఇక్కడ ఎట్లాంటి వాటికి తావుండదు. అంటే ఈ అంత ఏదో ప్రమోషన్లకు సంబంధించినటువంటి ఎవరో ప్రైవేట్ ఛానళ్ళకు సంబంధించి, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లకు సంబంధించి, ప్రైవేట్ పుస్తకాలకు సంబంధించి ఇట్లాంటివి ఏమి ఉండవు ఇక్కడ, గందరగోళాలు ఏమి ఉండవు. సో మీరు మంచిగా చదువుకోవచ్చు, ఆరామ్సే మంచిగా ఉద్యోగాన్ని సంపాదించుకొని మంచి లైఫ్ను పొందొచ్చు. ఓకే, నమస్కారం, కృతజ్ఞతలు.